Welcome to A1TV Telugu news. నేను భువన. డీటెయిల్స్ చూద్దాం. హనుమకొండ జిల్లా కాజీపేట రైల్వే స్టేడియంలో 4 రోజుల పాటు జరుగుతున్న జాతీయ స్థాయి సీనియర్స్ ఖోఖో పోటీలు చివరి దశకు చేరుకున్నాయి. ఈ రోజు సెమీస్ వరకు పోటీలతో స్ఫూర్తిదాయకంగా సాగింది. 29 రాష్ట్రాల నుంచి 39 పురుష, 38 మహిళా జట్లు పాల్గొన్న ఈ పోటీలలో మొత్తం 1386 క్రీడాకారులు, 300 అఫీషియల్స్ హాజరయ్యారు. తెలంగాణ ఖోఖో అసోసియేషన్ అధ్యక్షుడు జంగా రాఘవరెడ్డి, జాతీయ కార్యదర్శి ఉప్కార్ సింగ్, రాష్ట్ర కార్యదర్శి న్యాతి కృష్ణమూర్తి, ఆర్గనైజింగ్ సెక్రటరీ తోట శ్యామ్ ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు.
Welcome to A1TV. ఈరోజు మనము కాజీపేట రైల్వే స్టేడియం అంగరంగ వైభవంగా జాతీయ స్థాయి ఖోఖో పోటీ నిర్వహిస్తున్నారు. ఈ ఖోఖో పోటీల రాష్ట్ర అధ్యక్షుడు జంగా రాయుడు ఉన్నారు. చాలా అద్భుతంగా ఫెడ్లైట్ల మధ్య ఆటల పోటీలు నిర్వహిస్తున్నారు. అతన్ని అడిగి ఎందుకు మనము తెలుసుకుందాం, ఎందుకు ఈ పోటీలు నిర్వహిస్తున్నారు, ఈ పోటీలకు నిర్వహించడానికి కారణాలు ఏంది, అసలు అతని యొక్క ఉద్దేశం ఏందో ఒకసారి తెలుసుకుందాం.
ఉద్దేశం ఏం లేదు, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత క్రీడలకు పెద్దపీట, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడలకు ఎక్కువ పెద్దపీట వేయాలనే లక్ష్యంతోనే వేశారు. గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు 10 సంవత్సరాలు క్రీడలకు ఎలాంటి ప్రాధాన్యత లేకుండా పోయింది. ముఖ్యంగా ఖోఖో గ్రామీణ ప్రాంత క్రీడ. ఇలా క్రికెట్ ఆడినా, ఇలా ఫుట్బాల్ ఆడినా, హాకీ ఆడినా, కబడ్డీ ఆడినా మా దగ్గర ప్రాక్టీస్ చేసుకోవాల్సిందే, మా గేమ్ ప్రాక్టీస్ చేసుకోవాల్సిందే. మాది ఒక కిక్ గేమ్ కాబట్టి ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో యువతరం కొంచెం ముందుకు రావాలి. ఒలింపిక్స్లో మనోళ్ళు, మన పిల్లలు మెడల్స్ సాధించాలి తెలంగాణ యువత అన్నది సాధ్యం. దానికోసమే ఈ ప్రోగ్రామ్ అరేంజ్ చేస్తూ ఉన్నాం. సీఎం కప్లో కూడా మీరు చూశారు, సీఎం కప్ కూడా బ్రహ్మాండంగా సీఎం గారు కూడా ఒక ప్లేయరు, ఫుట్బాల్ ప్లేయరు. అదేవిధంగా మా యొక్క మంత్రివర్యులు వాకిటి శ్రీహరి గారు కూడా మీకు క్రికెట్ ప్లేయరు, మంచి రంజిత్ ప్లేయరు. వీళ్ళందరూ కలిసి తెలంగాణలో యువతరానికి ఒక దిక్సూచిగా, ఇక మీకు తెలుసు అందరికీ డ్రగ్కు అలవాటు పడుతూ ఉన్నారు, వాట్సాప్ ఫేస్బుక్లకు అలవాటు పడుతూ ఉన్నారు. దాంతో వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ దెబ్బతింటుంది, ఆరోగ్యం దెబ్బతింటుంది. ఇవన్నీ నివారణ కోసము యువతరాన్ని మంచి మేధాశక్తి పెంచడం కోసము, మంచి యువకులను మంచి మేధావులను చేయడం కోసము ఈ కార్యక్రమం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఇప్పుడు మీరు రాష్ట్ర
హైదరాబాద్లో చూస్తే నా ప్రాంత ప్రజలు ఎవరు చూస్తారు? అందుకోసమే నా ప్రాంత ప్రజలు ఉన్నాడో కాజీపేట, ధర్మసాగరం, వేలేరు ఇవన్నీ మండలాల ప్రజలు చూస్తారు. నా ప్రాంత ప్రజలకు న్యాయం జరుగుతుందన్న లక్ష్యంతో తెలంగాణ ఎట్లయితే కోరుకున్నామో నా వరంగల్ జిల్లా నేను కోరుకున్నా. అందుకోసమే వరంగల్ జిల్లాలో కాజీపేట మండలంలో పెట్టడం జరిగింది. ఇది నా సొంత మండలము కాబట్టి ఇక్కడ పెట్టడం జరిగింది. మీరు చూడండి ఒకసారి, 2000 మంది 29 రాష్ట్రాల నుంచి 1500 మంది ప్లేయర్స్, ఇలా టెక్నికల్ నాన్ టెక్నికల్స్ దాదాపు వచ్చారు. వాళ్ళందరికీ అకామిడేషన్, ఫుడ్, ఉండడానికి ట్రాన్స్పోర్టు, అన్ని సౌకర్యాలు నేషనల్ చేసే విధంగా ఈ విధంగా రూపకల్పన చేసినాం. ఇది బ్రహ్మాండంగా ఇంతవరకు ఇండియాలో కూడా ఇక్కడ జరగలేదు, తెలంగాణ కూడా జరగలేదు. ఆ విధంగా ఇక్కడ చేయడం జరిగింది.
సార్, ఇది అత్యధిక బడ్జెట్తో చేస్తున్నట్టు ఒక రూమర్ వస్తుంది. ఇంత బడ్జెట్, ఇన్ని మ్యాట్లు మీరు ఓనే తీసుకొచ్చిన అంటారు, నిజమేనా? ఇది మ్యాట్లు మీరు కొనుక్కొచ్చారు, మీరు బడ్జెట్ జిగిల్ అని ఒక సెంట్రల్ లైటింగ్ కూడా ఏర్పాటు చేశారు. అసలు దీనికి ఎంత వ్యయప్రయాసాలు పడ్డారు, దీనికి ఎంత బడ్జెట్ ఏం చెప్పండి?
దాదాపు 2.5 కోట్లు ఖర్చు అయింది. దాదాపు మ్యాట్లకే దాదాపు 4 కోట్ల 50 లక్షల రూపాయలు అవుతుంది. ఫుడ్కే దాదాపు 50-60 లక్షల రూపాయలు అవుతుంది. ఒక లైటింగ్కే 30 లక్షల రూపాయలు అవుతుంది. ఇక transport, ఫ్లెక్సీలు అవన్నీ చాలా ఉంటాయి.
Kolhapur Delhi late match played on court number
మొత్తం ఎంత
ఇంకా అవన్నీ
3.
అయింది సార్ బడ్జెట్? ఎంత అయింది?
2 నుంచి 2.5 కోట్ల రూపాయల ఖర్చు అయింది.
After score Kolhapur scored 18 point, Delhi 15.
ఇప్పుడు 2.5 కోట్లు మీరు ఖర్చు పెడుతున్నారు sir.
On Kolhapur side number 1 Sarthak Milind scored 6 point, number 7 Vijay played 2
మీకు federation నుంచి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి మీకు ఏమైనా బడ్జెట్ వచ్చేదా?
X మా federation గారు 30 లక్షల రూపాయలు ఇచ్చారు మాకు.
minutes and scored 2 points. Number 10 Amit played 1 minute 30 seconds.
30 lakhs మేము తీయము మా federation.
On Delhi side number 5 Mehul
okay,
ఇంత జిగేల్మని ఇంత గ్రాండ్గా నిర్వహిస్తున్నారు సార్, దీని యొక్క ఉద్దేశం ఏంది?
played 1 minute 30 seconds. Number 3 Magan played 1 minute 20 seconds.
ఇంత మీరు ఇంత పెద్ద పెద్దగా నిర్వహిస్తున్నారు, చాలా వస్తున్నాయి.
In half time Kolhapur 18, Delhi 15.
కానీ కొన్ని మీకు ప్రత్యర్థులు కూడా కొందరి అధికారులు రాకుండా అడ్డుకుంటారు, కొద్దిగా రూమర్ వస్తున్నది.
Kolhapur lead by 3 points.
అది ఎంతవరకు నిజం సార్?
చూడండి, ఒక కార్యక్రమం నిర్వహించేటప్పుడు చాలామంది ఆటంకులు వస్తాయి. అసలు ఎంకరేజ్మెంట్ కన్నా ఆటంకాలు వస్తాయి. ఆటంకాలను చీట్ చేసుకొని చేయడమే, వాటిని తట్టుకోవడం చేయడమే నా లక్ష్యం. అన్ని ఆటంకాలు వస్తే అంత మంచిది నాకు.
ఈ టోర్నమెంట్కు సీఎం వస్తున్నారు, పీసీసీ అధ్యక్షుడు వస్తున్నారు, చాలామంది వస్తున్నారు అని ఒక చెప్పారు.
ఎందుకంటే
కానీ ఎందుకు రాలేకపోతున్నారు? అసలు దీని వెనకాల కొద్దిగా ఏమన్నా బయటకు వేరే రూమర్స్ ఉంది, దాని కారణాలు ఒకటి చెప్పగలరా?
సరే, దాని కారణాలు మీకు కూడా తెలుసు. ఇక్కడ ఎదుగుతున్న శక్తులను ఆపాలని చూస్తారు, ఎదుగుదలను ఆపాలని చూస్తారు. ఎంత ఆపాలని చూస్తారో అంత పైకి పోతాం. దానికి ఎవరికి భయపడాల్సి ఉన్నది, ఒకరికి భయపడి దీన్ని ఆపే ప్రసక్తి లేదు. నేను దీనికి పోటీగా, ఇంకా ధీటుగా, ఇంకా స్పోర్ట్స్ మెన్ స్పిరిట్తో నేషనల్ చేస్తా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మీరు అసలు ఈ క్రీడను ఎందుకు ఎంచుకున్నారు సార్? ఈ క్రీడ మీరు క్రీడాకారులు అసలు మీకు చెప్పండి
నేను బేసికల్ బాక్సర్, నేను అథ్లెటిక్ ప్లేయర్ను, నేను దీనికి ప్రెసిడెంట్, నేను రాష్ట్ర ప్రెసిడెంట్. నన్ను 2 సార్లు ఇనానిమస్గా ఎన్నుకున్నారు. 25 సంవత్సరాల నుంచి ఈ ఖోఖోకు సేవ చేస్తూ ఉన్నా. నాకేమో నా ప్రాంతము, నా ప్రజలకు, నా గ్రామీణ ప్రాంత ప్రజలకు చెందాలన్నదే నా లక్ష్యం.
సార్. మీరు ఆయిల్ ఫెడ్ చైర్మన్ చేసిండ్రు, ఒక జనగామ జిల్లా అధ్యక్షుడు చేసిండ్రు, రాజకీయాల్లో పోకుండా క్రీడలపై ఎందుకు దృష్టి పెట్టారు మీరు?
చూడు, రాజకీయాలు అన్నది అది వేరు, క్రీడలు అన్నది సామాన్య ప్రజలకు, పార్టీలకు అతీతంగా అందరికీ ఉపయోగపడేది. ఇది పార్టీ కోసం కాదు, లేకపోతే పదవుల కోసం కాదు. నన్ను గౌరవించి నా రాష్ట్ర ఖోఖో ఫెడరేషన్, నా ఏఐసిసి ఫెడరేషన్ వాళ్ళు నమ్మి ఇది ఇచ్చారు, నేను చేశాను.
ఏర్పాటు.
कैसे?
ये 58 senior national kho championship Telangana में हो रहा है और हमने ये अलॉट किया था तेलंगाना एसोसिएशन को, जिनके प्रेसिडेंट है mister Ranjan Raghav Reddy. They are doing a very well job for the national. I am not seen in future on 45 years back that the first time in the history in Kho Kho ये जो नेशनल अभी इधर हो रहा है और 45 साल में पहले ऐसा कभी नहीं हुआ जो तेलंगाना एसोसिएशन ने अभी यहाँ किया है। और इसमें रंजन राव रेड्डी जी का और कृष्णा मूर्ति जी का बहुत ही बड़ा हाथ है। यहाँ पे आके ये जैसी हमारे पूरे जो प्लेयर हैं बहुत ही खुश हैं। यहाँ पे ग्राउंड बहुत अच्छे हैं, ट्रांसपोर्टेशन का इन्होंने बहुत बढ़िया,
फूड कैसे है? Food and facilities कैसे?
food is a very very good.
एक बार बोलो कैसे है बोलो।
कभी भी हमने पूरे 45 साल हो गए हम नेशनल जाते हुए, फर्स्ट टाइम अभी ये है कि इन्होंने इतना बढ़िया फूड दिया है, ट्रांसपोर्टेशन दिया है, रहने का दिया है और ग्राउंड का दिया है। और सबसे बड़ी बात है ये कि सब all the peoples are a very cooperate person और I am very satisfaction for that.
आप सेटिस्फेक्शन है
Thank you.
sir? చాలా ఎలా ఫీల్ అవుతుందో అసలు వరంగల్ జిల్లాలో చాలా చాలా రోజుల పాటు గ్రామీణ క్రీడ ఖోఖో అంతరించిపోతుంది. ఈ క్రీడ వల్ల దీనికి ఏమైనా ఊపిరి పోసినట్టయిందా అతను తెలుసుకుందాం.
నమస్కారం అండి. మేము ఇప్పుడు మొదటగా ఈ సీనియర్ నేషనల్ ఖోఖో పోటీలను కాజీపేటకు కేటాయించినందుకు ఖోఖో ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకు మరియు తెలంగాణ ఖోఖో అసోసియేషన్కు, వరంగల్ జిల్లా ఖోఖో అసోసియేషన్ పక్షాన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, మరి మా అధ్యక్షుల వారి చొరవతో గతం లోపల ఉన్నదానికంటే పెద్ద హైక్ చేసినాము. మ్యాట్లు ప్రొక్యూర్ చేసుకోవడం కానీ, క్యాంపులను కానీ, యూనిఫామ్లు కానీ, గతం లోపల టీంను పంపాలంటే మాకు ఎంతో వ్యయప్రయాసాలకు వచ్చి ఆర్థిక ఇబ్బందులు ఉండేది. మా రాఘవరెడ్డి సార్ గారు అధ్యక్షులు అయిన తర్వాత అట్లాంటి ఇబ్బందులు లేకుండా అసోసియేషన్ను మా పిల్లలకు మంచి ట్రాక్ షూట్లు కానీ అవి కానీ ఇచ్చుకుంటూ మంచి ప్రోత్సహిస్తూ ఉన్నారు. దానికి ఉదాహరణ మన సబ్ జూనియర్ నేషనల్స్ లోపల మన సిల్వర్ మెడల్ వచ్చింది. అసలు యాక్చువల్గా ఫైనల్స్ లోపల గోల్డ్ మెడల్ రావాల్సిన టీము అన్ఫార్చునేట్లీ సిల్వర్ మెడల్ వచ్చింది. అంటే ఆ స్టేజ్ ఒకప్పుడు ఎక్కడో చిన్న స్టేజ్లో ఉన్నది ఫైనల్కు ఆడే స్టేజ్కి తెలంగాణ పోయిందంటే అది మా అధ్యక్షుల వారిని మన సెక్రటరీ గారి కృషితో పోయింది. మరి ఆ విధంగా మేము ప్రణాళికలు చేస్తున్నాము. ఇక మొన్న కూడా గతం లోపల ట్రైబల్ అకాడమీస్ కావాలని, అంటే గ్రామీణ ప్రాంతాల లోపల క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశం ఉంది. మా గౌరవ అధ్యక్షుల వారు ఆ ప్రిన్సిపల్ సెక్రటరీ ట్రైబల్ వెల్ఫేర్కు, సోషల్ వెల్ఫేర్కు వాళ్ళకు లెటర్లు ఇవ్వడం జరిగింది. ఆ అకాడమీస్ రిస్టోర్ చేయమని చెప్పేసి అతి త్వర లోపల సీతక్క గారి నోటీసులో కూడా పోయింది. అది అడవి ప్రాంతంలో, గిరిజన ప్రాంతం లోపల ఈ ట్రైబల్ అకాడమీస్ని మేము స్టార్ట్ చేయబోతున్నాం విత్ ఇన్ షార్ట్ వైల్. మరియు ముఖ్య విషయం ఏంటంటే ఈ టోర్నమెంట్ సందర్భంగా గౌరవ క్రీడా శాఖ మాత్యుల వారు 1,50,00,000తోని మన జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఇండోర్ స్టేడియానికి మన నిధులు కూడా శాంక్షన్ చేశారు. అతి త్వర లోపల మా అధ్యక్షుల వారి సహకారంతో అది కూడా మేము సాధించుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తాం.
ఇప్పుడు
సంతోషంగా ఉంది. జంగా రాఘవరెడ్డి గారు తెలంగాణ ఖోఖో సంఘంకి అధ్యక్షులైన తర్వాత ఈ రాష్ట్రంలో నుండి క్రీడాకారులందరినీ కూడా వెలికి తీయడం కోసం ఎన్నో ప్రణాళికలు వేసి కోచింగ్ క్యాంపులు కూడా ప్రతి జిల్లా కేంద్రంలో కోచింగ్ క్యాంపులు నిర్వహిస్తూ ఉన్నాము. అక్కడ ఉన్నటువంటి టాలెంట్ కలిగిన క్రీడాకారులను ఫైండ్ అవుట్ చేస్తూ వాళ్లకు ప్రత్యేకంగా ఈ రాష్ట్ర పోటీల్లో పాల్గొనేటువంటి క్రీడాకారులందరూ కూడా, జాతీయ పోటీల్లో పాల్గొనే క్రీడాకారులందరూ కూడా ఆదిలాబాద్లో 2 నెలల నుంచి కోచింగ్ క్యాంప్ నిర్వహించడం, ఆ తర్వాత 20 రోజులు ఇక్కడ వరంగల్లో కోచింగ్ క్యాంప్ నిర్వహించడం. ఇప్పుడు మా టీమ్స్ అన్ని కూడా ఇక్కడ పార్టిసిపేట్ చేసినాయి. మా యొక్క టాలెంట్ కూడా డెవలప్ అయింది. సార్ అయినాక, సార్ వచ్చిన తర్వాత మాకు 3 మ్యాట్లు కూడా ఇవాళ సమకూర్చుకున్నాం.
మ్యాట్లకి ఎంత అయింది సార్? ఖర్చు ఎంత అయింది
30 లక్షలు అయితే సార్, ప్రతి మ్యాట్కు 10 లక్షల రూపాయలు అవుతుంది. 30 లక్షల రూపాయలు సార్. గతంలో మా క్రీడాకారులకు మ్యాట్ లేక టాలెంట్లో వెనుకబడిన సందర్భం. ఇలా సార్ మ్యాట్ ఇచ్చిన తర్వాత పిల్లల్లో ఒక టాలెంట్ డెవలప్ అవుతుంది. ఆల్ ఇండియాలో ఎక్కడ జరిగినా మ్యాట్ మీద టోర్నమెంట్ జరుగుతుంది. కానీ మనకు
సార్? ఖోఖో టోర్నమెంట్కు స్కూల్ గేమ్స్ లేవు, ప్లస్ అసోసియేషన్ గేమ్స్ తక్కువ గుర్తింపు ఉన్నారు. దానికి ఇప్పుడు రాష్ట్ర స్థాయిలో స్కూల్ గేమ్స్ రావడానికి మీరు ఎలాంటి కృషి చేస్తున్నారు?
సార్ ఖోఖో సర్టిఫికేట్ కేటగిరీ 1లోనే ఉంది. ఖోఖో ఆడిన క్రీడాకారులకు ప్రియారిటీ 1లోనే ప్రియారిటీ ఉంది. Kho kho is a rural game అయినప్పటికీ కూడా ఖచ్చితంగా మన భారతీయ క్రీడ కాబట్టి, కబడ్డీ ఖోఖో భారతీయ క్రీడలు కాబట్టి వీటికి ప్రియారిటీ ఉంది. ప్రియారిటీ ఎక్కడ కూడా తగ్గలేదు. ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి ఏదైతే జీవో నెంబర్ 74లో ఉన్న 2% స్పోర్ట్స్ కోటా ఉందో అది అంతర్జాతీయ స్థాయి క్రీడాకారులు లేనప్పుడు జాతీయ స్థాయి క్రీడాకారులకు కేటాయించాల్సిన అవసరం ఉంది. అట్లా దాని సైడ్ నుంచి కూడా ప్రభుత్వం కూడా రిప్రజెంట్ చేయడం జరిగింది. ప్రభుత్వం కూడా పాజిటివ్గా స్పందించింది. దీన్ని 3% కూడా పెంచేటువంటి అవకాశం ఉంది భవిష్యత్తులో. నూతన క్రీడా పాలసీలో ప్రభుత్వం ఏదైతే తీసుకున్న క్రీడా పాలసీలో 3% దీన్ని రిజర్వేషన్ కల్పిస్తూ క్రీడాకారులకు కూడా అవకాశం కల్పిస్తాం కూడా హామీ ఇవ్వడం జరిగింది. మా అధ్యక్షుల వారు కూడా వారికి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది.
క్రేజీ.